అంత ప్రతిష్ట కలిగినటువంటి గుడిని, అన్ని మహిమలు కలిగినటువంటి ఆ స్వామిని రాజకీయాల కోసం ఎవడన్నా అన్నం తినేవాడు బజారు లాగుతాడా? చంద్రబాబు నాయుడు భక్తుడా? నాకు 50 సంవత్సరాలు, 50 సంవత్సరాలు 40 సార్లు నేను తిరుపతి వెళ్ళా, 20 సార్లు గుండు కొట్టించుకున్నా, 15 సార్లు కింద నుంచి నడిచి వెళ్ళా, ప్రతి సంవత్సరం వెళ్తా. చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు గుండు కొట్టించుకున్నాడు అక్కడికి వెళ్ళి? వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది ఏంటి? భక్తులు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు, మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు. ఈయన ఎన్నిసార్లు చేయించుకున్నాడు? ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడా? రాజకీయాలకు వెంకటేశ్వర స్వామిని వాడుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలంటే నువ్వు డైరెక్ట్ రా, ఆయన సిద్ధంగా ఉన్నాడు. వెంకటేశ్వర స్వామిని మతాలని కులాలని విచ్ఛిన్నం చేసి ఇది పెద్ద కుట్రగా మేము భావిస్తున్నాము.
Kodali Nani ఏం మారలా, పద్ధతి మార్చుకోవాలా. ప్రజలు నిన్ను 40,000తో చిత్తు చిత్తుగా ఓడించారు. ఓడించినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ మీడియా ముందుకొచ్చి నీ పాత బుద్ధినే మాట్లాడుతా ఉన్నావు. ఏంది చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి, కనీసం గౌరవంతో మాట్లాడడం నేర్చుకో. ఓడించినా కానీ ఇంకా నువ్వు మారలా. ఏంటి నువ్వు మాట్లాడే భాష ఏంటి? దేవుడి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఒకటి kodali nani నిన్ను సూటిగా అడగదలుచుకున్నాను. నువ్వు ఒకప్పుడు ఆంజనేయ స్వామి చేతులు ఇరిగిపోతే ఏమి, రాముడు తల నరికేస్తే ఏమి, ఎవరిది పోయింది, ఆ రథం తగలబడిపోతే ఏమి, నీ నోటికి వచ్చిన మాటలు మాట్లాడావు. గుర్తుందా kodali nani? ఆ రోజు దేవుణ్ణి కించపరుస్తూ మాట్లాడావు, దానికి సమాధానం చెప్పు. ఈ రోజు నువ్వేదో వెంకటేశ్వర స్వామి ప్రియభక్తుల్లా మాట్లాడుతా ఉండవే. ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం Tirumala లో మీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు నీ సహచరురాలు రోజా టికెట్లు అమ్ముకున్నప్పుడు ఏం బికావు అడుగుండొచ్చు కదా. yv subba reddy, జగన్మోహన్ రెడ్డి సొంత చిన్న ఆయన ఆ రోజు టికెట్లు అమ్ముకున్నాడు, ఆ రోజు అడుగుండొచ్చు కదా. ఆ రోజు నీకు నోరు లేవలేదా? ఈ రోజు ప్రక్షాళన జరుగుతూ ఉంటే గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వెందుకు తడుముకుంటున్నావు kodali nani? నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి తన ఇన్నేళ్ల చరిత్రలో ఏ రోజన్నా తన భార్య భారతీరెడ్డి గారిని తీసుకొని వెళ్ళాడా? సూటిగా అడుగుతూ ఉన్నాం, దీనికి సమాధానం చెప్పు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం దేవాంశ భట్ ప్రతి పుట్టినరోజుకి అన్నదానం వెంగమాంబ సత్రానికి ఆ రోజు విరాళం ప్రకటిస్తారు. జగన్మోహన్ రెడ్డి తన కూతురు పుట్టినరోజులకు కానీ తన పుట్టినరోజుకు కానీ ఏ రోజైనా ప్రకటించాడా? సూటిగా అడుగుతూ ఉన్నాం kodali nani, సమాధానం చెప్పు. ఎవటికేవిటికి నువ్వు సమాధానాలు చెప్పలేవు, ఎందుకంటే నీకు బూతులు తప్ప ఇంకొకటి రావు. ఈ రోజు కూడా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతుంటావు, ఆడవాళ్ళు గుండు కొట్టించుకుంటారు, మగవాళ్ళు గుండు కొట్టించుకుంటారు, ఇలాంటి మాటలు మాట్లాడతా. ఆ మాటలాపో. లేదు నేను ఇట్టే మాట్లాడతా అంటే జనాలు ఆల్రెడీ నిన్ను 40,000తో చిత్తు చిత్తుగా ఓడించారు ఆ గుడివాళ్ళు. ఇప్పుడు దాంకొని దాంకొని బతుకుతూ ఉన్నావు. నువ్వు కూడా ఈరోజు మాట్లాడుతా ఉన్నావు. ఈరోజు టాపిక్ డైవర్షన్ కోసం దేవుడితో రాజకీయం గురించి నువ్వు మాట్లాడితే జనాలు నవ్వుతారు. దేవుడితో రాజకీయాలు ఎవరు చేసింది? కులాల మధ్య మతాల మధ్య రాజకీయాలు చేసింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకో, పద్ధతి మార్చుకో. లేదు నేను ఎట్టే ఉంటా అంటే అంత భక్తుండే వాళ్ళు అయి ఉంటే అన్యమత ప్రచారాలు జరుగుతుంటే ఎందుకు ఆపలేదయ్యా? ఈ రోజు మాత్రం నోర్లు వేసుకుని వస్తా ఉండారు. మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నాం, జంతువుల కొవ్వుతో తయారైన దానికి మీరు లైసెన్స్ ఇచ్చారా లేదా? ఇచ్చారు కాబట్టే కదా ఈరోజు సిట్ అంటే భయపడతా ఉన్నారు, అన్ని భయపడుతున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు Tirumala నుండి ఈ రోజు పరిగెత్తుకుంటూ వస్తున్నాడంటే మీ తప్పు చేశారు, దొంగలు దొరికిపోయారు. దొరికిపోయిన తర్వాత డైవర్షన్ కోసం ఈ రోజు ప్రతి ఒక్కడు మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతూ ఈ రోజు కప్పిపుచ్చుకోవడానికి దేవుడంటే కనీసం భయం భక్తి లేని జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. తెలుసుకో, ఇంకొకసారి మళ్ళీ ఇలాంటి రాజకీయాలు చేస్తే ఇవే చేస్తా అంటే జనాలు నీ రెండు చెంపలు వాయించి గుడివాడ వీధుల్లో తరిమి తరిమి కొడతారు kodali nani. ఈ పద్ధతి మార్చుకో, తీరు మార్చుకో. ఇక్కడనే కూడా నేను మారంటే రేపు రానున్న రోజుల్లో రోడ్ల పైన ప్రజలు పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు నిన్ను.